नमस्ते मेघा न्यूज़ को स्वागत అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలని జగన్ గారు అంటే అమరావతిని తీసేశారని టీడీపీ మాట్లాడింది నేను ఇన్ని మెడికల్ కాలేజీలు నాశనం చేస్తుంటే ఏమనాలి సైకో కంటే పెద్ద పదం ఉంటే అది చంద్రబాబే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని చంద్రబాబు వెనక్కు తీసుకోవాలి మెడికల్ కాలేజీలను ఎవరికి అప్పగించినా మేము వచ్చాక తిరిగి ప్రభుత్వ స్వాధీనం చేసుకుంటుందని తెలియజేస్తున్నాం పూర్తి కావడానికి సిద్ధంగా ఉన్న పది ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో ప్రైవేటుకు అప్పచెప్పాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి జీవ విడుదల చేసింది చంద్రబాబు ప్రభుత్వం రాష్ట్రానికి చేస్తున్న ఈ అన్యాయం గురించి ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ వివరంగా పత్రికా సమావేశంలో ప్రజలకు తెలియజేశారు సగానికి పైగా నిర్మాణం పూర్తయిన మెడికల్ కాలేజీలను నిధులున్న ఈ ప్రభుత్వం అలాగే ప్రాంతం లేదా కర్నూలు లాంటి వెనుకబడినటువంటి ప్రాంతం ఇవి కూడా అభివృద్ధి చెందాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తే అమరావతిని తీసేశారు అమరావతి రాజధాని పోయింది జగన్మోహన్ రెడ్డి గారు సైకో అనేటువంటి మాటలు మాట్లాడారు మరి దీన్నేమనాలి దీనికి ఏమైనా పేరు పెట్టగలమా ఈరోజు జరుగుతున్నటువంటి మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలకి మీకు ఏం పేరు పెట్టాలి అంతకంటే పెద్ద పేరు ఏదైనా ఉందేమో అని చెప్పి చూసాం దొరకట్లేదు నీ పేరే చెప్తుంది సైకో కంటే పెద్దది ఏముందని అంటే చంద్రబాబునే చూపిస్తుంది అంటే ఇలాంటి కొడుకు కొడుకు గురించి ఇంక చెప్పాల్సినటువంటి పని లేదు ఆ నార్త్ కొరియాలో కిమ్ ఉంటాడు ఈ ఆయన ఈయన ఈయన ఆంధ్రకిం పోయిన నియంత్రత్వ పరిపాలన నాయకులు కనిపిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కనిపిస్తేనో లేదా ఎవరైనా మాట్లాడితేనో వాళ్ళ మీద ఏ రకంగా కేసులు పెట్టాలి ఏ రకంగా వారి మీద కక్ష సాధింపు చర్యలు చేయాలి అనేటువంటిది వారి తాపత్రయం ఆయన అంతా ఆ రాజ్యాంగం చూస్తాడు ఎవరికి ఏది కట్టబెట్టాలో తొంభై తొమ్మిది పైసలు భూమి ఇచ్చేస్తారు ఈరోజు ఈ మెడికల్ కాలేజీలు మెడికల్ ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తారు ఆర్టీసీ లాంటి భూములు తీసుకొని వచ్చి లూలు లాంటి గ్రూపులకు ఇచ్చేస్తారు రియల్ ఎస్టేట్ సంస్థలకేమో పది కోట్లు ఇరవై కోట్లు ఉన్నటువంటి భూములు యాభై లక్షలకి ఇచ్చేస్తారు ఏం మీ అబ్బా జాగిరా ఏమన్నా ఇప్పుడు ఇస్తున్నాడు తల్లికి అని పేరు పెట్టాడు అమ్మఒడి ఎవరి స్కీమ్ అది అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని లేదా మొన్న రైతులకి ఏడు వేలు ఇచ్చాను అంటున్నాడు ఐదు వేలు ఈయన ఇచ్చింది ఇరవై వేలు హామీ గత సంవత్సరం లేదు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై వేలు రూపాయల రెండు వేల ఐదుకి ఇరవై వరకు అదొక ఇరవై వేలు బాకీ ఇంకా ఈ సంవత్సరంలో ఇంకో పదిహేను వేలు బాకీ ఇంకా ముప్పై ఐదు వేలు బాకీ ఉన్నాడు రైతుకి రైతులకి యూరియా దొరకదు దానికి సమాధానం చెప్పడు నిత్యం జగన్మోహన్ రెడ్డి గారి మీద పడేడ్డం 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 ఆయన్ని క్యారెక్టర్ అసాసినేట్ చేయడం ఈరోజు నర్సీపట్నం లేకపోతే పైకిరాపేట లేకపోతే పాడేరో చింతపల్లిలో లేకపోతే ఉన్నటువంటి ఎలమంచలో చోడవరం ఈ ప్రాంతాల నుంచి ఎవరికైనా కష్టం వస్తే విశాఖపట్నం వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది మూడు గంటల సమయం పడుతుంది ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇన్ని ఫెసిలిటీస్తో ఇక్కడ వస్తుందని అంటే దాన్ని అడుక్కోవడానికి అసలు ఎలా మనసు ఒప్పింది నీకు మనకి చేత కాదు చేసిన వాడిని చూస్తే ఓర్వలేమో ఎవడన్నా పోర్ట్లు కడితే నేనే కట్టానంటావు వైజాగ్లో ఎయిర్పోర్ట్ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ జగన్మోహన్ రెడ్డి కడితే అది నేనే కట్టాను అంటావు మూడు సీ పోర్ట్లు కడతా ఉంటే అది మేమే కట్టానంటావు చేత కాదు చేసిన వాళ్ళని చూస్తే వారవలేవు సో ఏదేమైనప్పటికీ ఈ కార్యక్రమాన్ని మరింత ఉధృతంగా ముందుకు తీసుకెళ్తాం ఒక కార్యాచరణ రూపొందిస్తాం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుని వస్తాం ప్రజలను అందరినీ కలుపుకుంటాం కలిసి వచ్చినటువంటి రాజకీయ పార్టీలన్నిటిని కూడా కలుపుకుంటామని చెప్పి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ప్రజా సంఘాలు కానీ రాజకీయ పార్టీలు కానీ పేదవాడి కానీ అందరినీ కలుపుకొని దీని మీద పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా రూపొందిస్తూ ఉన్నాం నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేటువంటి విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని రావాలని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా అప్పటి నుంచి తీసుకొని వచ్చాను నేను వైజాగ్ నుంచి తీసుకొని వచ్చింది ఇవన్నీ చూపించడానికి భూమి ఒకటి ఇచ్చామో భూమి మీద బిల్డింగ్లు ఉన్నాయా లేవా అని చెప్పి ఇచ్చేటువంటి మెడికల్ కాలేజీలో ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ సీట్స్ ఉంటాయి ఫిఫ్టీ పర్సెంట్ బి కేటగిరీ సీట్స్ ఉంటాయి ఈ ప్రైవేట్ కాలేజీలో ఏంటంటే ఈ ఎన్ఆర్ఐ కోట ఉంటుంది సో సి కేటగిరీ అంటే పాతికేసు లక్షలు ముప్పై ఐదు లక్షలు నెలకి సంవత్సరానికి సో అవన్నీ ఇక్కడ ఉండవు సో పేదవాడికి అవకాశం ఉంటుంది రష్యా వెళ్ళక్కర్లేదు జార్జియా ఎక్కర్లేదు జార్జియా వెళ్ళక్కర్లేదు చైనా వెళ్ళక్కర్లేదు ఫిలిపీన్స్ వెళ్ళక్కర్లేదు సో ఇవన్నీ కూడా నేను అనేది మిమ్మల్ని ఎందుకు ఈ పర్యటన కూడా కారణం ఏంటంటే వాస్తవాన్ని ప్రజలు చూపించాలంటారు భూమి ఒకటే కాదు భూమితో పాటు నీ నీకు నా వెనకాల కనబడుతున్న బిల్డింగ్ కూడా అది నిర్మాణమే కదా ప్రభుత్వం చేసిందే కదా మా ప్రభుత్వం చేసిందే కదా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసిందో చెప్పండి ఆ బోర్డు మీద ఫోటోలు మార్చుకోవడం తప్పితే అరావతి అనేటువంటిది కేవలం చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి ఈ రోజు మెడికల్ కాలేజీలు అనేటువంటి రాష్ట్రంలో పేదవాడికి సంబంధించింది అమరావతి ఓన్లీ అందులో లాభపడేది అందులోంటి లబ్ధి పొందేది ఎవరెవరు చెప్పండి ఎవరిని అడిగినా ఈ రాష్ట్రంలో చెప్తారు ఒక చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కొడుకు ఆయన తాలూకు బినామీలు ఆయన కంపెనీలు తప్పితే సిఆర్టీఏ అంటే చంద్రబాబు నాయుడు రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ అథారిటీ అది క్యాపిటల్ డెవలప్మెంట్ అథారిటీ కాదు అది ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డికి ఉపయోగపడతారు చెప్పనండి ఈ కాలేజీలు పెట్టడం వల్ల ఇందులో నాలుగు వేల మంది పిల్లలకి సీట్లు ఇవ్వడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేది ఏం చెప్పండి పేరు తప్ప ఏం లేదు కదా సో ఆ పేరు రాకూడదు అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి తాలూకు ఆలోచన సో డెఫినెట్గా ఎవరు వచ్చినా ఎవరున్నా సరే ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే అది మళ్ళీ ప్రభుత్వం అండర్లోకి తీసుకుని వస్తాం ప్రభుత్వం మెడికల్ కళాశాలగా ప్రభుత్వ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానీ కొనసాగిస్తాం ఎవరు పెట్టినా ఇందులో డబ్బులు పెట్టినా నష్టపోతారా మీ ద్వారా తెలియజేస్తాం